ప్రతి ఏటా సంక్రాంతికి సినిమాల సందడి ఉండడం సహజమే. కానీ ఈసారి మాత్రం థియేటర్ల పరిస్థితి నారీ నారీ నడుమ మురారిలా తయారైంది. ముఖ్యంగా మనశంకర వరప్రసాద్ గారి సినిమాను దిల్ రాజు విడుదల చేయడం, అటు మైత్రి ఇటు ఏషియన్ వంటి బడా డిస్ట్రిబ్యూషన్ సంస్థలు పోటీకి దిగడంతో థియేటర్ల దగ్గర యుద్ధ వాతావరణం నెలకొంది. పండుగకు నాలుగు సినిమాలు వస్తే సర్దుకుపోవడం వేరు, కానీ అన్ని భారీ అంచనాలున్న సినిమాలే కావడంతో తెలుగు రాష్ట్రాల్లో థియేటర్ల కొరత తీవ్రంగా వేధిస్తోంది. సంక్రాంతి రేసులో నిలబడడానికి దిల్ రాజు వేసిన స్కెచ్లు, మిగతా డిస్ట్రిబ్యూటర్ల డామినేషన్ మధ్య స్క్రీన్ పంపకం ఓ పెద్ద పజిల్గా మారింది. ఈ సంక్రాంతికి అసలు సిసలు గేమ్ చేంజర్గా మైత్రి మూవీ మేకర్స్ నిలిచింది. ఒక పక్క ప్రభాస్ నటించిన పాన్ ఇండియా చిత్రం రాజాసాబ్, మరో పక్క ఫ్యామిలీ ఆడియన్స్ ని టార్గెట్ చేస్తూ వచ్చిన భర్త మహాశయులకు విజ్ఞప్తి రెండో మైత్రి నుంచే రావడంతో మెజారిటీ థియేటర్లు వాళ్ల గుప్పిట్లోనే ఉండిపోయాయి. ప్రభాస్ సినిమాకు ఉన్న క్రేజ్ దృష్ట్యా సింగిల్ స్క్రీన్ మొదలు మల్టీప్లెక్స్ వరకు భారీ సంఖ్యలో స్క్రీన్స్ కేటాయించాల్సి వచ్చింది. దీంతో మిగిలిన చిన్నపాటి స్పేస్లో రెండో సినిమాలను కూడా మైత్రి వాళ్ళు తెలివిగా ఇరికించగలిగారు. ఫలితంగా మిగిలిన సినిమాలకు ఊపిరి ఆడనంతగా స్క్రీన్ లాక్ అయిపోయాయి. ఇక ఈ రచ్చలో ఏషియన్ సినిమాస్ కూడా తామేమీ తక్కువ కాదంటూ అనగనగా ఒక రాజు సినిమాను బరిలోకి దించింది. ముఖ్యంగా నైజాం ఏరియాలో ఏషియన్ సునీల్ నారంగ్కు ఉన్న థియేటర్ల నెట్వర్క్ వల్ల వాళ్ళ సినిమాలకు చెప్పుకోదగ్గ స్క్రీన్స్ దొరికాయి. కానీ ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఏపీ, తెలంగాణ రెండు చోట్ల కూడా ఉన్న పరిమిత సంఖ్యలో థియేటర్లను ఈ మూడు సినిమాలు పంచుకునేసరికి చివరిగా వచ్చిన సినిమాలకు అసలు చోటే లేకుండా పోయింది. ఎగ్జిబిటర్లు సైతం అగ్రిమెంట్ల ప్రకారం ఏషియన్ అలాగే మైత్రి సినిమాలకే ప్రయారిటీ ఇవ్వాల్సి రావడంతో పరిస్థితి చేజారిపోయింది. అందరికంటే ఎక్కువ నష్టపోతున్నది మాత్రం చిరంజీవి సినిమానే అని చెప్పాలి. దిల్ రాజు పంపిణీ చేసిన మన శంకర వరప్రసాద్ గారు సినిమాకి మార్నింగ్ షో నుంచే పాజిటివ్ టాక్ వచ్చింది. మెగాస్టార్ సినిమాకి హిట్ టాక్ వస్తే బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వాల్సిందే. కానీ విచిత్రంగా జనం సినిమా చూద్దామంటే టికెట్లు దొరకడం లేదు. షోలు పెంచుదామంటే థియేటర్లు ఖాళీ లేవు. టాక్ బాగున్నా సరే మైత్రి ఏషియన్ సినిమాల డామినేషన్ వల్ల చిరు సినిమాకి సరైన స్క్రీన్స్ అడ్జస్ట్ అవ్వట్లేదనే టాక్ వినిపిస్తుంది. ఒక రకంగా మంచి కంటెంట్ ఉన్న డిస్ట్రిబ్యూషన్స్ వార్లో మెగాస్టార్ సినిమా ఇబ్బంది పడడం అభిమానులకు మింగుడు పడడం లేదు. చివరిగా ఈ సంక్రాంతి బాక్స్ ఆఫీస్ పోరు మనకు ఒక్క విషయాన్ని స్పష్టంగా చెబుతుంది. అదేంటంటే కంటెంట్ ఎంత బాగున్నా డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ చేతిలో లేకపోతే ఎంతటి స్టార్ హీరోకైనా ఇబ్బందులు తప్పవు. ఒకే సీజన్లో ఇన్ని బడా సినిమాలు రావడం ప్రేక్షకులకు పండగే అయినప్పటికీ థియేటర్ల యాజమాన్యానికి, డిస్ట్రిబ్యూటర్లకు మాత్రం ఇది కత్తి మీద సాములా మారింది. హిట్ టాక్ తెచ్చుకున్న చిరంజీవి సినిమాకి స్క్రీన్స్ పెంచకపోతే అది అంతిమంగా రెవెన్యూ మీద దెబ్బ కొట్టే ప్రమాదం కూడా ఉంది.